ప్రతిరోజు 1 లేదా 2 తమలపాకులు నమలడం లేక తమలపాకుల కషాయం తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తమలపాకులు నమలడం వల్ల నోటి దుర్వాసనను తగ్గిస్తుంది, నోటిని పరిశుభ్రంగా చేస్తుంది, నోటి ఆరోగ్యానికి ఇవి చాలా మంచిది.
తమలపాకులు రోజు నమలడం వల్ల దంతాలు పుచ్చిపోవడము, చిగుళ్లలో రక్తం కారడం వంటి మొదలగు సమస్యలు తగ్గుతాయి.
తమలపాకులకు రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించే లక్షణాలు ఉంటాయి.
తమలపాకులు రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయని ఇటీవల పలు అధ్యయనాలు పేర్కొన్నాయి. తమలపాకులు తినడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. తమలపాకులు నమలడం వల్ల శ్వాసకు సంబంధించినటువంటి సమస్యలు ఉంటే అవి తగ్గుతాయి. ఆస్తమా, ఊపిరితిత్తులో మంట తగ్గుతుంది.
ఆయుర్వేదంలో అనేక రోగాలను తగ్గించడానికి తమలపాకులను వాడతారు.
తమలపాకును నమలడం లేదా తమలపాకు కషాయం తాగడం వల్ల జలుబు, దగ్గు తగ్గడం జరుగుతుంది. అలాగే మలబద్ధకము, గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలు కూడా తగ్గుతాయి.
తమలపాకు కషాయం తాగడం వల్ల ఒత్తిడి, ఆందోళన వంటి మానసిక సమస్యలను దూరం చేస్తుంది. దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. వీటిని నమలడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.
తమలపాకు రోజు తినడం వల్ల గుండె ఆరోగ్యానికి కూడా మంచిది. ఇది శరీరంలోని కొలెస్ట్రాల్ లెవెల్స్ని నియంత్రిస్తూ ఉంటుంది. దానివల్ల గుండె ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు తగ్గుతాయి.
తమలపాకు కషాయం తాగడం వల్ల జుట్టు ఆరోగ్యానికి కూడా మంచిది. దీనిలో పోషకాలు అండ్ సి విటమిన్ ఎక్కువగా ఉండడం వలన
తమలపాకులు, మందారాకులు, కలబంద, నానబెట్టిన మెంతులు మిశ్రమంగా చేసి జుట్టుకు పెట్టడం వల్ల జుట్టు రాలడము, చుండ్రు సమస్య వంటివి తగ్గుతాయి. జుట్టు బాగా పెరగడం అనేది జరుగుతుంది.
రోజుకి 1 లేదా 2 తమలపాకులు నమలడము లేదా తమలపాకుల కషాయం తాగడం ద్వారా చర్మ ఆరోగ్యానికి, గుండె ఆరోగ్యానికి, ఊపిరితిత్తుల ఆరోగ్యానికి, కాలేయ ఆరోగ్యానికి, పేగుల ఆరోగ్యానికి, నోటికి, జుట్టు పెరుగుదలకు మంచిది.
తమలపాకులో ఉన్నటువంటి పీచు పదార్థము జీర్ణక్రియను పెంచి శరీర బరువును నియంత్రించడంలో తోడ్పడుతుంది.
తమలపాకుల కషాయం తాగడం వల్ల మూత్రపిండాల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తమలపాకులో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. దీన్ని కషాయాన్ని తాగడం వల్ల క్యాన్సర్ని రాకుండా నివారిస్తుంది. తమలపాకులో iron, calcium, potassium, carbohydrates, vitamin A, vitamin C, niacin, thiamine, riboflavin, carotene, పీచు పదార్థం వంటివి ఎక్కువగా ఉంటాయి. తమలపాకులో యాంటీసెప్టిక్ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి అనేక ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ కలిగిస్తుంది. గాయాలు తగిలిన చోట తమలపాకును నూరి పెట్టడం వల్ల గాయం తొందరగా మానిపోవడం అనేది జరుగుతుంది. వివిధ రకాల చర్మ సమస్యలతో బాధపడేవారు తమలపాకుల మిశ్రమాన్ని చర్మానికి ఉపయోగించడం వల్ల చర్మ సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. ఉదయాన్నే ఖాళీ కడుపున తమలపాకును తింటే జీర్ణక్రియను మెరుగుపరిచి తేపులు, అజీర్తి నుంచి తగ్గించి నోటి ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. దంతాల ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది.